అందరికీ శుభోదయం అండి. చక్కగా మనం రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి మాసంలో కూడా అడుగు పెట్టేస్తున్నాము. ఈ ఫిబ్రవరి మాసంలో మిథున రాశి వాళ్ళ ఫలితాలు చూద్దాం. మిథున రాశి అంటే మనకి మృగశిరలో మిగిలిన మూడు నాలుగు పాదాలు అంటే కాకీతో అక్షరాలు మొదలైనవి, ఆరుద్రలో ఒకటి రెండు మూడు నాలుగు కు క జ్ఞ చ అనే అక్షరాలు, పునర్వసులో ఒకటి రెండు మూడు పాదాలు అంటే కే కో హ అనే అక్షరాలతో పేరు మొదలైన వాడు మిథున రాశి కిందకు వస్తారు. ఇకపోతే ఈ ఫిబ్రవరి మాసంలో మిథున రాశి వారికి లగ్నంలో కుజుడు, చతుర్థ స్థానంలో కేతువు, అష్టమ స్థానంలో రవి బుధుడు, భాగ్యస్థానంలో శని, దశమ స్థానంలో రాహువు శుక్రుడు, వ్యయస్థానంలో గురువు సంచరిస్తున్నారు. ప్రతిరోజు ఆదిత్య హృదయము, సూర్యాష్టకం చదవటం మంచిది. నవగ్రహ ప్రదక్షిణ చేసుకుని నవగ్రహ దీపారాధన చేయటం మంచిది. గోశాలలో గ్రాసం ఇవ్వటం కూడా మంచిది. ఆర్థిక వ్యవహారాలు మంచిగా మెరుగుపడతాయి ఈ నెలలో. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకో ముందు మెలకువగా ఆలోచించండి. కుటుంబ సభ్యులతో మెరుగైన సంబంధాలే కుదురుతాయి. ఆరోగ్యం పట్ల జాగ్రత్త తీసుకోవటం మంచిది. వృత్తి సంబంధమైన పనుల్లో కొత్త అవకాశాలు వస్తాయి. విద్యార్థులకైతే రైతులకు శ్రమలు ఎక్కువ, ఫలితం తక్కువగా అనిపిస్తుంది. చిన్న అంశాలపైనే జాగ్రత్త నిశితంగా పరిశీలించండి. వ్యాపారులకు అత్యాశలకు పోటీతత్వాలకి కొంచెం దూరంగా ఉండటం మంచిది. స్థలాల అమ్మకాలు కానీ కొనుగోలు వ్యవహారాలు మిశ్రమంగా ఫలితాన్ని ఇస్తాయి. మీ స్థలాలు కొనుగోలు చేయాలని చూస్తున్నట్లయితే ఇది మంచి సమయం. అలాగే మీరు స్థలాలు అమ్మాలని చూస్తున్నా కూడా మంచి లాభాలు వస్తాయి. కానీ ఒకటికి రెండు సార్లు బేరీజు వేసుకొని పెట్టుబడి పెట్టండి. కొన్ని నూతన కార్యక్రమాలు ప్రారంభిస్తారు. మీరు కొత్త వ్యాపారాన్ని ప్రారంభించవచ్చు. కొత్త ఉద్యోగాల్లో కూడా చేరవచ్చు. నూతన విద్యల పట్ల ఆసక్తి కనబరుస్తారు. కొత్త కోర్సులు నేర్చుకోవటానికి, కొత్త స్కిల్స్ నైపుణ్యాలు పెంపొందించుకోవటానికి కూడా మీరు ఆసక్తి చూపిస్తారు ఈ మాసంలో. మీరు పోటీ పరీక్షల్లో పాల్గొనటానికి కూడా ప్రభుత్వ ఉద్యోగాల కోసం ప్రయత్నం చేస్తున్నట్లయితే మీ ప్రయత్నాలు సఫలీకృతమయ్యే అవకాశం ఉంది. మీరు క్రయ విక్రయాల్లో లాభాలు అందుకుంటారు. మీరు వ్యాపారం చేస్తున్నట్లయితే లాభసూచకంగానే ఉన్నది. నూతన భాగస్వాములు అంటే పార్ట్నర్షిప్ కొత్త వాళ్ళని అనేక రకాలుగా అనుమానాలతో ప్రవర్తిస్తారు. కాబట్టి మీరు కొత్త వ్యాపార భాగస్వామిని లేదా కొత్త స్నేహితుడిని కలుసుకున్నప్పుడు వారిని అనుమాస్పదంగా చూడవలసిన పరిస్థితి వస్తుంది. వారి గురించి తెలుసుకోవటానికి ప్రయత్నించండి. వారిని పూర్తిగా నమ్మరు. ఈ అనుమానాలు మీకు కొత్త సమస్యలు కలిగించినప్పటికీ కూడా ఆచితూచి వ్యవహరించడంలో తప్పేం లేదు. మొత్తం మీద మీకు ఆర్థికంగా, ఇటు విద్యాపరంగా, అటు హెల్త్ ఆరోగ్యపరంగా కూడా అనుకూలంగా ఉంది. కొత్త వ్యక్తులతో వ్యవహరించేటప్పుడు మాత్రం కొంచెం సంయమనంతో బేరీజు వేసుకుని బ్యాక్గ్రౌండ్ తెలుసుకుని ముందుకు వెళ్ళండి. పౌర్ణమి తర్వాత ప్రేమ వ్యవహారాల్లో మీకు అంతగా నచ్చకపోవచ్చు. ఇంట్లో శుభకార్యాలకు సంబంధించిన ప్రస్తావన ముడిపడి ఉంటుంది. గృహప్రవేశ ముహూర్తాలు, శంకుస్థాపన ముహూర్తాలు, ఇతర శుభకార్యాలకు సంబంధించిన ముహూర్తాలు ఖరారు చేసుకోగలుగుతారు. కార్యానుకూలత కోసం కోసే కొన్ని ప్రయత్నాలు విజయాన్ని ఇస్తాయి. ప్రేమ విషయాలు అంతగా అనుకూలంగా ఉండకపోవచ్చు. ప్రేమలో ఉన్నట్లయితే ప్రేమ వ్యవహారాలు కొన్ని సమస్యలు కూడా తెట్టి తీసుకురావచ్చు. మీ ప్రియుడు లేదా ప్రియురాలుతో అపార్థాలు కానీ గొడవలు జరిగే అవకాశం ఉంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా మాట మాట్లాడండి. అలాగే ఆధ్యాత్మికంగా చూసుకుంటే యజ్ఞ యాగాదులలో కూడా శివార్చన చేసి ఆ భస్మాన్ని బొట్టుగా ధరించడం కూడా మీకు మనశ్శాంతినిస్తుంది. యజ్ఞశేషాన్ని విభూతిగా ధరించడం కూడా మంచిది. ఆత్మవిశ్వాసం పెంపొందడానికి, భగవత్ అనుగ్రహం కలిగించడానికి, విజయం సాధించడానికి ఉపయోగపడుతుంది. మీ కార్యానుకూలం కోసం ఈ కార్యక్రమంలో మీరు చేసే ప్రయత్నాలు ఫలితం దక్కుతుంది. మొత్తం మీద ప్రేమ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలే కానీ శుభకార్యాలకి అడ్డేం లేదు. ఆధ్యాత్మికంగా మనశ్శాంతికి చక్కని అనుబంధం కలుగుతుంది. మీరు చేసే కార్యక్రమాల్లో విజయం కలుగుతుంది. కొత్త అవకాశాలు కూడా చేతికి అందుతాయి. మీరు ఎదురు చూస్తున్న ప్రమోషన్ కూడా ఈ నెలలో దక్కవచ్చు. అలాగే కొత్త ఉద్యోగ ఆఫర్లు కానీ, అలాగే మీ ప్రయత్నాలు ఏదైనా కొత్త పెట్టుబడికి కూడా అనుకూలంగా ఉంటుంది. విదేశీ ప్రయాణాలు లాభసాటిగా సాగుతాయి. మీరు విదేశాలకు వెళ్ళాలనే ప్లాన్ కనుక చేస్తున్నట్లయితే మీకు చక్కగా అనుకూలమైన సమయం, ముందుకు వెళ్ళండి. మీ వ్యాపారంలో కొత్త ఒప్పందాలు కుదుర్చుకుంటారు, కొత్త పెట్టుబడులు పెడతారు. అలాగే మీ కుటుంబం దగ్గరికి వచ్చేసరికి వాటి పరిరక్షణ కోసం కొత్త బాధ్యతలు స్వీకరిస్తారు. కుటుంబ సభ్యులకు మీరు అండగా నిలుస్తారు. వారి అవసరాలు తీరుస్తున్నారనే నమ్మకం మీ మీద వాళ్ళకి కలుగుతుంది. పెంపుడు జంతువుల పట్ల ఆసక్తి కనబరుస్తారు. కొత్త పెంపుడు జంతువులు ఇంటికి తీసుకురావచ్చు, లేదా ఇప్పటికే ఉన్న పెంపుడు జంతువులతో ఎక్కువ సమయం గడిపేటువంటి అవకాశం మీకు కలుగుతుంది. ఆధ్యాత్మికంగా నిత్య దీపారాధన చేయటం వలన మీకు మనశ్శాంతినిస్తుంది. అలాగే మీరు చేసే పనిలో విజయం సాధించడానికి భగవత్ అనుగ్రహం కలుగుతుంది. నూతన భాగస్వామ్య వ్యాపారాలు కూడా లాభిస్తాయి.
అలానే ఈ వారం మీకు అనుకూలంగా ఉంటుంది. స్నేహితులతో సహకారాలు పొందుతారు. మీ స్నేహితులు మీకు అన్ని విధాలా కూడా సానుకూలంగా ఉంటారు. పార్ట్నర్షిప్స్ కానీ స్నేహితులు కానీ అనుకూలంగా నిలుస్తారు. మొత్తం మీద మీకు శుభప్రదంగా ఉంటుంది ఈ మాసమంతా కూడా. కొత్త అవకాశాలను, విదేశీ ప్రయాణాలను, వ్యాపార అభివృద్ధిని, కుటుంబ బాధ్యతలను, అలాగే పెంపుడు జంతువులను పెంచుకోవటంలోనూ, ఆధ్యాత్మిక ప్రశాంతతలోనూ, నూతన భాగస్వామ్య వ్యాపారాల్లోనూ స్నేహితుల సహాయం, ఇలా ఈ అన్ని కార్యక్రమాల్లో కూడా మీకు అనుకూలమైన మాసంగా ఈ మాసం ఉంటుంది. అలాగే ఈ నెలాఖరికి వచ్చేసరికి వ్యాపారస్తులకి చాలా కాలంగా అనుకూలంగా ఉంటుంది. కొత్త కస్టమర్లు పెరుగుతారు, ఆదాయం పెరుగుతుంది. అలాగే కొత్త ప్రోడక్ట్స్ పర్చేస్ చేయటానికి కానీ, అలాగే మీరు ప్రయాణాలు చేసేటప్పుడు చిన్న చిన్న ఆటంకాలు కలిగినప్పటికీ కూడా బస్సులు, రైళ్ళు ఆలస్యం కావటం, మీ వాహనాల్లో చిన్న చిన్న సమస్యలు రావటం సూచన మాత్రంగా చెప్పవలసిందైతే ఉంటుంది. కనుక జర్నీస్లో, ప్రయాణంలో కొంచెం ప్లానింగ్తో వెళ్ళటం మంచిది. అనుకున్న సమయానికి అనుకున్న పనులన్నీ పూర్తి కాకపోవటం వల్ల కొంత చికాకు కలిగేటువంటి అవకాశం ఉంది. ఓర్పుగా ఉండండి. ప్రతికూల ఆలోచనలను తీసిపడేయండి. ఆధ్యాత్మికంగా ఇష్టదైవాన్ని ప్రార్థించి ఆత్మవిశ్వాసంతో ముందుకు వెళ్ళండి. అది మీకు విజయాన్ని పూర్తిగా వశమయ్యేలా చేస్తుంది. మీరు మీ సహచర బృందంతో సన్నిహితంగా పెరుగుతారు. వారితో సమస్యలు పరిష్కరించుకుంటారు. కలిసి కూడా పనిచేస్తారు. ఇకపోతే వినోదమైన కార్యక్రమాల్లో పాల్గొంటారు. మంచి స్నేహితులతో సినిమాలకి, షికార్లకి వెళ్ళటం, చక్కగా షాపింగ్ చేయటం, వాళ్ళతో కలిసి భోంచేయటం లాంటివంటి చిన్న చిన్న ఆనందాలు కూడా మీరు చాలా ఎంజాయ్ చేస్తూ ఈ నెలలో పొందుతారు. అలాగే ఓర్పుతో, సానుకూల దృక్పథంతో చాలా చిన్న విషయాలను కూడా నిశితంగా పరిశీలించి నిర్ణయం తీసుకోండి. మీరు ఈ నెలను దాదాపుగా విజయవంతమైనటువంటి మూడుతోనే పనిచేస్తారు కాబట్టి మీకు ఏ ఆటంకాలు లేవు. భగవత్ అనుగ్రహంతో మీరందరూ దిగ్విజయంగా ముందుకెళ్లాలని నెల కోరుకుంటూ శుభాభినందనలు.